ఈరోజు యాక్టర్ శివాజీని నేషనల్ ఉమెన్ కమిషన్ పిలిచారు. యాక్టర్స్ గురించి ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడావని ఆయన వెళ్ళారు, క్షమాపణ అడిగారు. ఇంటెన్షనల్గా ఆయన నాకు తెలుసు కనుక చెప్తున్నాను, అటాక్ చేయడానికి అట్లా మాట్లాడారని నేను అనుకోవట్లేదు. అయితే యాక్టర్ బాలకృష్ణ పెద్ద ఆయన ఉన్నాడు కదా, టీడీపీ ఎమ్మెల్యే, నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఏమన్నాడు? నేను అమ్మాయిల్ని కిస్ చేస్తే నా ఫ్యాన్స్ లైక్ చేస్తారు, ఎలాంటి ప్రెగ్నెంట్ చేసేయండి అన్నప్పుడు ఈ ఉమెన్స్ రైట్ కమిషన్ ఏది? ఆయన ఏమైనా జైల్లో పెట్టారా? ఆయనకి ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా? ఏమిచ్చారో చెప్తా. బీజేపీతో అలయన్స్ ఉన్నందుకు పద్మభూషణం ఇచ్చారు 2025లో. వచ్చే సంవత్సరం భారతరత్న కూడా ఇస్తారట ఆయనకి. అంటే బీజేపీతో ఉంటే ఏదైనా రివార్డులు అవార్డులు అన్నీ మీకు దొరుకుతాయి, భారతరత్నాలు, పద్మభూషణలు. బీజేపీని యాక్టర్ శివాజీ ప్రశ్నించినందుక, నెహ్రూ గాంధీ కుటుంబాన్ని అప్పుడు ఎకానమీ బాగుందని ప్రేస్ చేసినందుక యాక్టర్ శివాజీకి ఈ పనిష్మెంట్ ఇచ్చారు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ ఒక బీజేపీ ఎమ్మెల్యే అమ్మాయిని రేప్ చేసేస్తే ఘోరంగా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఆయన్ని కన్విక్ట్ కూడా చేసేసారు, ఈయన రేపిస్టు అని. కోర్టులు మాత్రం మాటమాటికి ఆయనకి బెయిల్స్ ఇస్తున్నాయి. అంటే బీజేపీ ఎమ్మెల్యే అయితే రేప్ చేసినా పర్వాలేదు, మర్డర్ చేసినా పర్వాలేదు, ఎంత క్రైమ్ చేసినా పర్వాలేదు, లక్షల కోట్లు దోచుకున్నా రుణమాఫీ చేసేస్తాం. ఈ ఇమేజ్ ప్రపంచమంతా మోదీ గారికి చెడ్డ పేరు తీసుకొస్తుంది, బీజేపీకి చెడ్డ పేరు తీసుకొస్తుంది. రండి, దేశాన్ని కాపాడదాం, రాష్ట్రాన్ని రక్షిద్దాం. ప్రతి తెలుగు బిడ్డ ఈచ్ వన్ రీచ్ 10, ప్రతి ఒక్కరూ 10 మందికి 100 మందికి చెప్పండి, మార్పు తీసుకొద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడదాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
తెలుగు రాష్ట్రాల వైరల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.